ఏయ్
ఏయ్ తలిపేమే తలిపే. ఏయ్ ఉడుకు నీళ్ళ. ఏయ్ ఆడికి ఆడికి పట్టుకో గట్టిగా.
అది చెప్పుది. కూర్చో కూర్చో.
ఏయ్ కూర్చో. ఏయ్ ఏయ్
పోతాను ఉన్నారు బొంతలు
ఏయ్ కాలుతుందంతా, గమ్మున పోసుకో. ఏయ్ కూర్చో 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 కూర్చో.
ముస్లిం రమ్మంటుంది, ఆమె కూడా పిలిచింది. మూడు రోజుల నుంచి పిలుస్తూనే కదా సుజాత, నేను పోవాలా.
ఏయ్ కూర్చో కూర్చో.
బావ రమ్మరు,
అమ్మ బాగుపించుకాక
మొహంగా రుద్దు.
రమ్మను బాగుందా?
ఏం పడవల.
వదిన వాళ్ళు వచ్చిండ్రా?
ఆగే
ఏయ్ ఇట్రా మే పట్టుకోబడసా వచ్చి. ఏయ్ ఆగు. ఏయ్ ఏయ్
సరే ఓకే.
ఆగే అప్పుడు
చేరకుండరా?
ఏయ్ తన్నుతా తన్నుతా.
కూర్చో కూర్చో.
మన అత్తగానే వచ్చిందంట జ్వరం,
అసే అట్టేత్తనమైంది.
జ్వరం అత్తకు కూడా వచ్చిందంట.
రుద్దు గట్టిగా.
ఏ షాంపు నాకు నచ్చలేదే.
అట్టేత్తనమైంది నీ అక్క. నీళ్లు తీసుకొని నీళ్ళ మీద వేయాలి మేము, లేకపోతే బొచ్చు ఊడిపోద్ది.
ఏ మరెట్టా
ఏంద్రా దానికి ఏం చేస్తాను?
రుద్దు కాళ్ళు ఎల్లెలుగా పడుకోబెట్టు. ఏయ్ నా దగ్గర తేమమే
వదిన బెస్ట్ పెట్టి రుద్దు దగ్గర దగ్గర.
పడుకోబెట్టు. పడుకో పడుకో పడుకో.
వదిన షాంపూ అది ఏం రాలే.
ఎల్లెలుగా పడుకోబెట్టుమే, పడుకోబెట్టుమే. ఏయ్ ఎక్కడ దెంగుతా.
ఆగురా మెంతలోడా, నువ్వు ఉన్నావని పడుతున్నాయి దానికి.
ఏడ పండుకోబెట్టాలా?
ఎల్లెలుగా పడుకోబెట్టి వెనకాల ముడ్రుద్దు.
అది కలిసింది అనుకో.
కరవదులేసే ఎందుకు కరిసేది? కరిసేది అయితే నిన్ను అసలు దగ్గరకు రానిస్తుందే. రుద్దు వెనకాల ముడ్డు కూడా.
వదిన గట్టి గోరు రుద్దు వదిన.
ఏళ్ళు తాత గ్లాస్ మీద వద్దంట
ఏళ్ళు ఇంకా బరగొడ్లు పీసేసి రుద్దాల.
ఏళ్ళు తాత గ్లాస్ మీద రుద్దిపోయాయి.
ఆ టైమా కూరక.
అది ఉంటుందా నీళ్ళు తలుపు తగ్గుతుంది కాక.
ఆహా నీళ్ళలో పెట్టేయాల. అటు బండయ్యే
దెంగురా చలి పడుతుంది దానికి. తల రుద్దు వదిన, తల రుద్దు.
బయటకు వదలు మాకు ఏడ ఉంచు దాన్ని, బయటికి పోతే మట్టి అవుద్ది.
కుక్క దెంగపోతుంది ఎందాక కూడా దెంగపోతుంటే.
అటు చేసేది రాత్రి రేగింది బయట పక్క ఎక్కడ కుక్క
ఊరే ఊరే ఊరే
ఆహా నీళ్ళు బయటికి పోతే మట్టి చేసుకుంటుంది.
ఆగే ఆగు. ఆరిందాక కట్టేస్తాను.
అడ్డు బండ నడ్డీపుని రుద్దు వెనకాల కింద.
అది ఉండదే, వద్దులే.
రామే పిచ్చిదన్నరా.
అప్పులకి ఆడసద్ది.
ఇల్లు దాన్ని పోయి
ఊరే ఆగురా.
ఆగు, నువ్వు అట్ట కాదు
ఎవరికైనా ఎంత
రుద్దు రుద్దు రుద్దు.
ఆగే ఎట్టా
ఏయ్ పడుకో. అది ఇప్పుడు రుద్దు రుద్దు. ఏయ్ ఆగో.
దాని నీరు అలవాట్లు ఇవ్వతుందిరా, లేక ఖమ్మం పోతుండేది పోయి మేము.
ఆగు,
అంతే నీళ్ళుతుంది మే ఎరుగుద్దేమో.
వదులు వదులు, అది భయపడుతుంది.
ఏ నీ అక్క మీద పడతాయి.
వదులు, తోకాడుతుంది
నువ్వు లేయా, నువ్వు ఉంటే అది వదిలిపోయింది.
చూడు.
నువ్వు లే పక్కారా.
గోమారే
పీకు పీకు అల్లడి దెంగు.
దోమర్లో తీయండి
పీకంటే రుద్దుతుంది.
పీకి అదిగో అటుబడి
హలో
నీళ్ళు
హలో,
పీకు
పోయింది.
పీకనంటే
ఏడబా
పీకేసాయి.
ఇంక చాలులే.
వెళ్తున్నావా? వీడియో బాగుందా టీవీది?
పీకయ్యి గోమర్లు ఏడపోయింది.
ఏయి లేవు, పోయింది, అటు పోయింది ఒకటి
సూపర్ అని పెడితే
అదిగో నీ చేతి మీద ఒకటి ఉంది చూడు,
పుట్టుమచ్చే.
పుట్టిన వచ్చేది.
నువ్వు రా మరి, చూడు వస్తాయి.
వెనకాల ముడ్డి ముడ్డి రుద్దలా నువ్వు, ముడ్డి కూడా తెల్లగా ఉండాలి. ఏడికేసే ఆడికి ఆగు.
సరే రేపు వస్తావు మరి.
ఏయ్
ఆగు,
పిసికేస్తా, పిసుకురాజా నేను.
నీట ఓపికటానికి ఏమే నీకు?
బజాజ్
పో. ఆగు,
రే ఆగు ఆగు.
రెండు సంవత్సరాలు వారంటీ వచ్చింది టీవీకి. వాడే చెప్పాడు,
మే మే ముడ్డి కడుగు మే, ముడ్డులో ఏమన్నా ఉందేమో.
అడిగినాలే. ఇట్రా ఉండు,
చేసిపోయిండు.
ఇట్రా, దా దా దా.
అడుగు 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 అడుగు.
సరే ఇంటికి పోయి ఫోన్ చేయవా?
మే దాంట్లో దించమే, అదే మునిగిద్ది.
వద్దులే,
దాంట్లో దించమే, దాంట్లో దించేసా.
నువ్వు ఇంటికి పోయి ఫోన్ చేయి నాకు.
అది ఆగు,
సరే. ఒరే
ఆగే.
పోయి ఇప్పుడు పోయి.
ఒరే భయపడుతుంది అది తిక్కలో కొత్తవాడ చాలా కొత్తగా ఆడుతుంది. అది భలే ఉందిరా, బొచ్చు లేకుండా,
అదే దీనికి టబ్బు ఒకటి దేనికొచ్చి పెడతాం ఇంకా, అట్నే పోయి వచ్చినావు.
అది చూడు ఎట్ట చూస్తుందో ఇప్పుడు, బాగుంది దానికి.
ఏయ్ బాగుంది ఇప్పుడు,
బొచ్చు లేదు ఏం లేదు దానికి.
బాగుందా?
అత్త ఇది చూడు ఎట్ట చూస్తుందో నీళ్ళు,
డాబర్ మ్యాన్ పోయి సూపర్ మ్యాన్ అయ్యిండు.
ఇది చూడు ఎట్ట చూస్తుందో నీళ్ళు పోతుంటే.
పోతుందా?
టబ్బులో కూర్చొని పైకి కూర్చొని చూస్తుంది.
మొన్న వెళ్ళి పోతుంది.
టబ్బులో పెట్టిపోయండి ఈసారి. మూతికడు మూతికే.
మూత కాడికి వదినా
కొరికితే
ఏయ్ ఆగో,
గోమారంటే తీస్తా.
నోరు పనిద్ది అది దాని పక్కన పోసుకోవాలి.
తీ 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 తీయే.
రావట్లేదే.
తీయ అంటే రావట్లేదు అంటావు. మా వాడు తీస్తాడు ఆగు,
ఏడదిరా
ఇదిగో
తీరా ఆగో, బయట అయిపో.
చిన్నగా సురువు పుట్టిద్ది.
బొచ్చు వస్తుంది కానీ ఏది
బయట దిమ్మితే మళ్ళీ మళ్ళీ ఎక్కింది దానికి.
పోయిందిలే.
చంపండి
బొచ్చుతో పాటు గోర్లు ఇరుక్కున్నట్టుందిరా నాకు.
పో పో పో.
ఇదిగో
అదిగోరా తీరా నీ అమ్మ తీరా.
అదేంటిది గోంగూర చిన్నగా పుట్టుడిద్ది. అదేంటి తను?
అది ఏంటిదో వదినా దాన్ని.
ఆ చాలే
ఇంక పట్టుకో.
ఆగే.
ఏ ఆడికే ఆడికి బయట వదలు మాకు. ఇటు ఇటు తిప్పు.
ఈ కండవది ఈ కండవి
పాపం చలివి పడుతుంది వదినా దానికి.
దీంట్లో చూడు,
తొడురా, ఒక్కసారి తొడురా తొడురా
చుట్టూ చుట్టూ
దాని కండ ఉన్నాడా తల్లి మీద మొన్న కూడా ఎండలో పోనుకుంది.
అదేలే
తొడురా తొడురా తొడు, మేము బాగా తొడు.
తొడుగుతాను.
ఎత్తుకో ఎత్తుకోసేపు ఎండలో తిప్పు, కింద అసలు దించ మాకు.
మూతి కార గాలి ఆడట్లు
రా రా బయటికి రా, ఎండలో తిప్పుదు
బయటకాడ ఆడొద్దులే మట్టి చేసుకుంటది.
ఇక్కడ పెట్టు, బయట పెట్టు, ఏడు పెట్టు.
తొడు. అది ఏంది ముసుకేసుకొని చూస్తుంది పెళ్లి కూతురులాగా.
అది ఇంక ఇది పెద్దదైతే పోయినెత్తదారా,
బాగా ఊపించుకుంటుంది. రెండు మూడు సార్లు కానీ పోతే.
అలవాటు అయితే కోపుకుంటుంది అదే.
ఏ మట్టిలో పోయినావు అనుకో మూతి కత్తిరిస్తా.
నీకేం కానీ చేయాలరా.
ఈ షాంపూ వాసన ఏం బాగల వణుకుతుంది.
భయపడ.
అరే ఒక్కటే వాడేప్పుడు ఇంకొకటి తేకూడదు, ఇదే వాడాలి. ఇంక నువ్వు ఎలర్జీ వస్తుంది వేరే వాడు.
చెవులు తుడు, చెవులు.
లగ్నానికి కుక్క బొత్తాను పడిపోయింది
ముసలిది అయిపోతుందమ్మా,
అది ఇప్పుడుదే ఐదారు సంవత్సరాలు అసలు అది తెచ్చుకొని కూడా
బొచ్చు ఆరు సంవత్సరాలు.
ఏ కుక్క ఎన్ని సంవత్సరాలు బతుకుద్ది?
ఇరవై సంవత్సరాలు బతికి
ఎండలో ఉంటేనే ఇది ఆరేది.
ఐదు సంవత్సరాలు బతుకుతాయి, అంతకు మించి బతకవు. సత్యం.
బొచ్చం కాదు. ఏను సార్ చెప్పింది ఇరవై సంవత్సరాలు బతుకుతాయి అంట. ఆయన కాడ ఒక కుక్క ఉంది చొల్ల, ఇంక ఇంతే ఉంది అది.
ఎండలో ఉంటదిలే కాసేపు.
ఇక్కడ బొనుకుంటుంది అది.
వద్దులే అడ్నం వచ్చు.
అది బాధైంది.
దా ఎక్కడికి రా, ఇక్కడ నిలబడొచ్చు.
అది ఎండలో కూర్చుంటే అదే ఆరిద్ది.
వదులు, బయటికి పోకుండా ఆడికి పోద్ది చూద్దాం. పోయి ఇంక పో నీ అక్క మీద పో.
అది ఇదిలిచ్చుకుంటే ఆరిద్ది అదే. అది చూడు ఇప్పుడు తీసుకో ఫోటో, భలే ఉంది జుట్టు.
ఇటో యాడికి రా ఇంట్లోకి,
ఎండలో అనుకో,
ఇడులే కూర్చోబెడతా
ఎండలో అనుకో ఆరిపోయి
బయటికి తేరా.
బయట పట్టు బెల్ట్ పెడతారు
బాగా నాకు ఆరవది అది.
దీని బొచ్చు ఏంది ఇస్తుంది,
ఏ ఏంద్ర కన్ను కొడుతుంది ఏంద్రు?
బెల్ట్.
ఏయ్ కన్ను కొడుతున్నావు ఏంది? ఏయ్
ఆగు, బెల్ట్ పెడతా అటు ఇటు పోకుండా.
దీని బొచ్చు భలే ఉందిరా.
దార కొద్దిసేపు అట్ట పట్టుకోరు ఎండలో, అదే ఉంటుంది.
కాలు మీద కూర్చోబెడతారు,
వదిలిపెట్టబోకు, లేకపోతే దీంట్లో పెట్టు.
బ్రేక్ చేస్తే
పడుకో.
ఏ కింద వదిలిపెట్టమాకండి,
ఏంద్ర బాడీ షేక్ అవుతుంది.
ఏం చేస్తారు రా? చేదిర కొత్తలోడా బయటకు వచ్చినా కూడా అదే వారం బ్రేక్ డ్యాన్స్ చేస్తుంది. మొన్న నా అలా కొరుకుతుందిరా మొన్న మీటింగ్లు కాడ ఎత్తోనికి నాటుకొని.
అది దూకిద్ది కిందకి.
దోకదు, అది హైట్ ఉండేసరికి భయపడుతుంది.
చలి కొడుతుంది.